రాజకీయ జీవితంలో ఒక మరుపురాని ఘట్టం ఎందుకంటే ఒకటిన చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆ రోజు తొంభై ఐదు ఆగస్టు ఇరవై రెండున వైస్రాయి హోటల్లో శాసన సభాపక్షం ఏర్పాటు చేసి ఆ రోజు రాత్రి పదకొండు గంటలకి మరి చంద్రబాబు నాయుడు దాన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగష్టు ఇరవై గంటన శాస్త్ర సభా పక్ష నేతకం మేము అందరూ కూడా ఎంఎల్ఎలుగా ఎన్ని కూటలు జరిగిన చెక్కు కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వెంట మేము అందరం ఉన్నాం మేము ఎంఎల్ఎలుగా అయ్యా పట్టం సరే సో అందుకని తొంభై ఐదు ముఖ్యమంత్రి నేను ఎమ్మెల్యేగా మీరు ఎన్నుకున్న ఎమ్మెల్యేగా కీలక పాత్ర పోషించాలని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను రెండు వేల పదమూడు ఒకటి రాష్ట్ర విభజన సమయంలో అనేక అవాంతరాలు వచ్చాయి ఆ రోజు తొంభై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు చెప్పారు రెండు తెలుగు రాష్ట్రాలు నాకు ముఖ్యమంత్రి రెండు గల్ల సిద్ధాంతం అని చెప్పి ఆంధ్రలో తిరగాలంటే చంద్రబాబు నాయుడు గారిని అడ్డుకుంటామని ఆ రోజు వైసీపీ నాయకులు చెప్పారు మేము చెప్పాను ఆ రోజు జగన్ జగన్మోహన్ రెడ్డి సరిములా జరిగింది మిమ్మల్ని మేము అడ్డుకోలేము మా నాయకుడిని ఎందుకు అడ్డుకున్నారని చెప్పి ఇదే రోజు రెండు వేల పదమూడులో ముందు బాస్పేళ మండలం ఆంధ్ర తెలంగాణ బోర్డర్ నుంచి లక్ష మందితో మరి స్వాగతం తలకి ఆత్మ గౌరవ వ్యాపార ద్వారా ఆంధ్ర ఆత్మ గౌరవాన్ని నిలిపారు మన అధినేత చంద్రబాబు నాయుడు కూడా మీ అందరినీ కూడా తెలియజేస్తున్నాను రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రావటానికి రెండు వేల పదమూడు ఆత్మ గౌరవ యాత్ర అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పారు మన జేడీఎల్పీ మీటింగ్ కూడా అదే విషయాన్ని ప్రస్తావించారు అదే కాకుండా ఈ రోజు చూస్తే ఆ రెండు సందర్భాల్లో నేను ప్రధాన గురులకు పోషించారు రెండుసార్లు సార్లు ఎమ్మెల్యేగా సో నాకు అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు నా రాజకీయ జీవితంలో అందుకే రోజు నేను ఈ స్త్రీ శక్తి సభ కూడా గుర్తుగా ఈ శబ్దంబర్ పెట్టాలని చెప్పి సోదరి అంతగాని మన మహిళ మంత్రి గారి మన మాధవ్ గారిని మనం తెలుసా సో మనం ఒకటి ఒడ్డు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది తొంభై ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గమనం సేకారిన తర్వాత నాకు మాట చెప్పారు మేము చిన్నప్పుడు పది కిలోమీటర్లు నడిసి వెళ్ళేవాళ్ళం మా అమ్మ పొయ్యిలో ఉన్న వండి పెడితే ఆ పొగకి మా కళ్ళ నీళ్లు వచ్చినాయి అందుకే నేను ముఖ్యమంత్రి అవకాశం నాకు వచ్చింది కాబట్టి వాళ్ళందరికీ కూడా ఉచిత గ్యాస్ పథకం ఇస్తారని చెప్పి తొంభై ఆరులో జన్మభూమి పథకంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉచిత గ్యాస్ పథకం ప్రవేశపెట్టింది నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా

తెలిపిన గవర్నరే నారా చంద్రబోహన గారు వీరలు మరి నాలుగోసారి సార్లు ముఖ్యమంత్రి అయి వందమంది రవి నాలుగు మధ్య ఆస్థాయస్థ సమయపైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారో ఎన్టీ ప్రభుత్వం అని చెప్పుకోవడం మీ అందరికీ తెలియజేస్తా ఉన్నారు ముఖ్యమంత్రిగా ఒక్కొక్క డిఫరెన్స్ గా పవన్ కళ్యాణ్ గార్ ఇంకొక భారత జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా తీసుకొని ఈ రాష్ట్రాన్ని ముందుకి వేసుకెళ్తున్నారు ఈ రోజు కూడా మన మహిళల పట్ల మాట్లాడుతున్నారు అసభ్యకరమైన పదాలన్నారు అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారు అమరావతి మహిళలు కించపరిచే విధంగా ఈ మధ్య కూడా మాట్లాడారు అందుకే మనందరినీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది మహిళల్ని ఎవరు గౌరవిస్తా ఉన్నారు ఏ పార్టీ గౌరవిస్తా ఉంది చంద్రబాబు నాయుడు ఇచ్చిన గౌరవం ఏ రాజకీయ పార్టీ ఏ రాజకీయ తానికి కూడా ఇవ్వడు కానీ పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి తల్లిని మీరు ఒకసారి వాడేళ్ళు కావాల్సిన అవసరం ఉంది ఇంట్లో జనమని తోడబుట్టిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్ లో మహిళల్ని ఏ విధంగా గౌరవించిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను ఎక్కడ కూడా మనం చూస్తే పద్నాలుగు వంద మంది మధ్య పసుపుకుమ యాభై గంటల వేల మందికి పెట్టి మరి జీవులు పోతాయంటున్నాము ఆదరించాం అదేవిధంగా మరి షష్టి పూర్తి చేశాం శ్రీమంతం చేశాం ధనం చేశాం ఈరోజు కూడా మనం గ్యాస్ పథకంలో మరి మన పార్టీ సోపర్ శిక్ష పెట్టి మన భుజాలు ఎదుగుతున్నాం ఎన్నికలకు ముందు సోపర్ శిక్ష పథకం మనం పెట్టాం సంవత్సరానికి మూడు సిలిండర్లు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే నేను కూడా అలాగే ప్రకటించాను ఐదు సంవత్సరాల్లో గురజాల నియోజకవర్గంలో ప్రతి మహిళకి కూడా గ్యాస్ కనెక్షన్ నేను ఉచితంగా ఇస్తానని చెప్పి కూడా ఎన్నికల ముందు నేను ప్రకటించాను దాన్ని రేపు సంక్రాంతికి పిడివాల మున్సిపాలిటీతో స్టార్ట్ చేసి జిల్లలకి నేను వ్యక్తిగతంగా ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇవ్వబోతున్నాను చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను అందుకే ఈరోజు శక్తి స్త్రీ శక్తి ఈరోజు ఏ విధంగా రాష్ట్రంలో మనకు ఉందో కూడా ఈరోజు చూస్తున్నాం ఉచిత బస్సు ప్రయాణంలో మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు తల్లికి వందడం గాని అదే విధంగా స్త్రీ శక్తి గాని అదే విధంగా మరి అన్నదాత సుజీవులు గాని పెన్షన్లు గాని లేదా అన్న క్యాంటీన్లు గాని అనుకున్న అన్ని మన ప్రభుత్వం ఏదో మాట్లాడదాం అని చెప్పి మీకు ఆ పప్పులు కొడకవు మరలా మేము మీరు అనుకుంటున్నారు మేము అధికారంలోకి వస్తాం పోలీసు అధికారులు మెల్లిస్తున్నారు మీరు అడిగింది ఇబ్బందులు ఒక్కసారి అధికారం బాబా చంపిన మీరు తల్లి చెల్లిని పదాన్ని పెట్టిన మీరు భవిష్యత్తులో ఎప్పుడు కూడా సృష్టి ఉన్నంత వరకు మిమ్మల్ని అధికారంలోకి అని చెప్పి కూడా స్పష్టంగా తెలియజేస్తున్నారు ఈ ప్రభుత్వం పదిహేను సంవత్సరాల అధికారంలో ఉంటుందని ఇది మీ ప్రభుత్వం ఇది గడువు పలిచిన వర్గాల ప్రభుత్వం ఇది మహిళా సంక్షేమాన్ని పాల్పడే ప్రభుత్వం ఒత్తిడి కావాలని చెప్పి తెలియజేసుకుంటూ ఇంకొకసారి చెల్లిస్తారని చెప్పి ఒక మహిళ శక్తి శక్తి ఇది ఇక్కడ చెప్పాను తొంభై నాలుగులో నవంబర్ ఇరవై నాకు మొట్టమొదటి చిన్న కూర్చోబెట్టుకొని మీటింగ్ చెప్పారు నవంబర్ రెండు ఎన్నికల్లో ఏప్రిల్ తొమ్మిది మరి ఎన్నికల మీటింగ్ మరి అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ తొమ్మిదిన ఇక్కడే మీటింగ్ చెప్పారు అదేవిధంగా మన యువకరటం నానా లొకేషన్ గారి మరి పాదయాత్ర యువ గళం ఇదే ప్లేస్లో రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్ ఎనిమిదిన ఒక ప్రపంచన అరాణయాల మంది సభ మూడో సభ ఇది నాలుగో సభ మన జీవమ్మ గణితమ్మ గిరిగి వచ్చిన సభ అందుకని మూడు తరాలతోని ఎన్యరామన గారు చంద్రబాబు నాయుడు గారు లొకేష్ గారు మూడు తరాలతోని పనిచేసే అదృష్టాన్ని కల్పించింది ఇద్దరు మంత్రి ఉన్నారు మరి వాళ్ళు మాట్లాడిన తర్వాత తెలియజేసుకుంటావు చాలా పెద్ద ఎత్తున మరి పెండుగల మీటింగ్ మేము మగవాళ్ళతో పెట్టుకుంటే చాలా గిరిచిపోతుంది కానీ మీరు కూడా ఎంతో ఔదాయంతో ఎంతో ప్రేమంతో ఎన్ని పనులు ఒత్తులున్నా ఇంత పెద్ద ఎత్తునగా మహిళా ప్రపంచం ఈ కార్యక్రమానికి వచ్చి సక్సెస్ చేసిన మీ అందరికీ సతకోటి వందనాలు ధన్యవాదాలు జై హింద్ జై తెలుగుదేశం జోహార్ ఇండియా